నమస్కారం. ఎపిక్ స్టోరీ లైన్స్కు స్వాగతం. మహాపురుషుల జీవిత చరిత్రలో భాగంగా ఈరోజు మనం బాబు రాజేంద్ర ప్రసాద్ గారి గురించి తెలుసుకుందాము. బాబు రాజేంద్ర ప్రసాద్ గారి తాత మిశ్రీలాల్ గారు, పెద్ద తాత చౌదరీలాల్ గారు, తండ్రి మహాదేవ్ సహాయ్ గారు, అన్న మహేంద్ర ప్రసాద్ గారు. జన్మస్థానం బీహారులోని జిరాదేయి అనే గ్రామం. బాబు రాజేంద్ర ప్రసాద్కు చిన్నప్పటి నుంచి ఒక అలవాటు ఉండేది. ప్రొద్దు గ్రుంకడం ఆలస్యం గుర్రున నిద్రపోయేవాడు. ఒక్కొక్కప్పుడు అన్నం కూడా తినకుండా పనుకునేవారట. తల్లి ప్రేమతో మంచం మీద నుంచి ఎత్తుకొని వచ్చి అన్నం పెట్టేది. ఒక పక్క నిద్రపోతూనే అన్నం తినేవాడు. ఇలా పెందలాడే నిద్రపోయే అలవాటు ప్లీడర్ పనిచేసే రోజుల్లో కూడా పోలేదు. ఒక మాటు ఆయన ప్రొద్దుపోయేదాకా మేలుకుందామని ప్రయత్నించాడు. రాత్రి నిద్ర వస్తున్న సమయంలో పుస్తకం చేతిలో పట్టుకొని నిలబడ్డాడు. కానీ నిద్ర ఆగల, విరుచుకుపడుతుంది. పుస్తకం పోయి దూరంగా పడ్డది. తలపోయి మంచం పట్టెకు కొట్టుకుంది. అయినా ఆయనకు మెలకువ రాల. తెల్లవారుజామున లేచి చూచుకుంటే ముఖాన బొప్పి కట్టి ఉంది. రాజన్ బాబుకు విద్యాభ్యాసం ఇంటిలోనే ఆరో ఏట మౌల్వీ సాహెబ్ వద్ద జరిగింది. చిన్నప్పటి నుంచి పర్షియన్ భాష శ్రద్ధాభక్తులతో చదివాడు. తర్వాత హైస్కూల్ చదువు చప్రాలో. చిన్నప్పటి నుంచి రాజన్ బాబు బాగా కష్టపడి చదివేవాడు. పైగా తెలివితేటలు కూడా ఉన్నాయి. ఉపాధ్యాయులు ఆయన తెలివితేటలకు ఆశ్చర్యపడి సంవత్సరం మొదట్లోనే చదువుకున్న తరగతి నుంచి పై తరగతికి ఒక్కసారిగా పంపించారు. మహేంద్ర ప్రసాద్ గారికి చిన్నప్పటి నుంచి దేశమన్నా దేశ పరిశ్రమలన్నా ఎంతో అభిమానం. ఈ అభిమానం తమ్ముడైన రాజేంద్ర ప్రసాద్లో కూడా నాటుకునేటట్లు చేశాడు. అందువల్లనే ఖద్దరు ఉద్యమం బయలుదేరక పూర్వమే పద్దెనిమిది వందల తొంభై నుంచి కూడా రాజన్ బాబు ఖద్దరు తప్ప మరొకటి కట్టేవాడు కాదు. స్వదేశ వస్తువులనే వాడేవాడు. చిన్న తరగతుల నుంచి కూడా రాజన్ బాబు చదువులో తతిమ్మా విద్యార్థుల కంటే మిన్నగా ఉండేవాడు. స్కూలు ఫైనల్ పరీక్షల్లో కలకత్తా విశ్వవిద్యాలయానికి అంతకు మొట్టమొదటివాడిగా నెగ్గాడు. రాజన్ బాబు తర్వాత ఎఫ్ఏ, బిఏ, ఆనర్సు కలకత్తాలో చదివారు. విశ్వవిద్యాలయం పరీక్షలకు ఏ విద్యార్థులు కూర్చోవడానికి అర్హులో నిర్ణయించడానికి ప్రత్యేకంగా పరీక్షలు జరిగేవి. వీటిని సెలక్షన్ పరీక్షలు అంటారు. ఎఫ్ఏ సెలక్షన్ పరీక్షకు, ఆనర్స్ సెలక్షన్ పరీక్షకు రాజన్ బాబు కూర్చున్నప్పుడు ఒక గమ్మత్తు జరిగింది. ఎఫ్ఏ సెలక్షన్ ఫలితాలు ప్రకటించడానికి ప్రిన్సిపాల్ స్వయంగా క్లాసుకు వచ్చారు. తాను బాగా మార్కులు సంపాదించి మొదటివాడిగా పాస్ అయినట్లు రాజన్ బాబుకు తెలుసు. అందువల్ల నిబ్బరంగా కూర్చున్నారు. ప్రిన్సిపాల్ చదివిన పేర్లలో రాజన్ బాబు పేరు రాలేదు. రాజన్ బాబు లేచి, నేను పాస్ అయ్యాను, నా పేరు రాలేదేమి అని అడిగాడు. ప్రిన్సిపాల్ మండిపడుతూ, నువ్వు తప్పి ఉంటావు, అందువల్లనే నీ పేరు ఇందులో లేదు అన్నాడు. కాదండి, నేను పాస్ అయ్యాను అన్నాడు రాజన్ బాబు. మళ్ళీ మాట్లాడావంటే ఐదు రూపాయలు జరిమానా వేస్తాను అన్నారు ప్రిన్సిపల్ గారు. తన పేరు లేదన్న ఆందోళనతో ఆయన మళ్ళీ మాట్లాడడానికి ప్రయత్నించారు.
ప్రిన్సిపాల్ పది రూపాయలు నీకు జరిమానా విధించాను అన్నాడు. మళ్ళీ ఆయన ఏదో చెప్పబోయాడు. ప్రిన్సిపాల్ జరిమానాను పదిహేను రూపాయలకు పెంచాడు. ఇలా జరిమానా పెరిగి పెరిగి ఇరవై ఐదు రూపాయలు అయ్యింది. ప్రిన్సిపాల్ వెంట వచ్చిన గుమస్తా రాజన్ బాబుని ఎరుగును. అతడు వెనక నుంచి మాట్లాడవద్దని రాజన్ బాబుకు సైగ చేశాడు. అప్పటికి ఆయన ఊరుకున్నాడు. తర్వాత విచారిస్తే గుమస్తా పొరపాటున రాజన్ బాబు పేరు వదిలిపెట్టాడని తేలింది. ఆయన కేవలం చదువుతోనే కూర్చోలేదు. బెంగాల్ విభజన ప్రతికూల ఉద్యమంలో పాల్గొన్నాడు. పంతొమ్మిది వందల ఆరులో బీహార్ రాష్ట్రీయ విద్యార్థి సంఘాన్ని నెలకొల్పాడు. ఆ సంవత్సరంలోనే కలకత్తా అఖిల భారత సమావేశ సందర్భంలో వాలంటీరుగా పనిచేశాడు. తర్వాత ఐదు సంవత్సరాలకే అంటే పంతొమ్మిది వందల పదకొండులో కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సభ్యుడయ్యారు. ఆనాటి నుంచి ఆ సభ్యత్వం ఆయనకు వస్తూనే ఉన్నది.